ఫుల్ ఫ్రిల్స్ వస్తాయి. 3 రోజ్ ఇచ్చారు.
Okay,
heavy party wear frock లాగా ఉంటుందండి. బర్త్డేస్కి అలా బాగుంటుంది.
చాలా పెద్ద ఫ్రిల్ తోటి లైట్ వెయిట్లో వచ్చింది. Trendy colour and trendy sleeves ఇచ్చారు. బలూన్ స్టైల్ ఇలా ఫ్రిల్లెడ్ స్లీవ్స్ తీసుకున్నారండి.
దుప్పట్టా లాగా వస్తుందండి, అటాచ్డ్ ఉంటుంది.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ అండి ఇది కూడా. మనకి ఇదంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది. ఇక్కడ మొత్తం జరీ వర్క్ లాగా వస్తుంది. విత్ పఫ్ హ్యాండ్స్ వచ్చింది.
స్ప్రింగ్ వర్క్ అది ఇచ్చేసరికి బాగా హైలైట్ అయిందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇలా మనకి ఇది లేయర్ లేయర్గా వచ్చిందండి. టోటల్ 4 లేయర్స్ ఇచ్చారు. చాలా ఫ్లేర్ ఉంది, బట్ స్టిల్ లైట్ వెయిట్. ఇది ష్రగ్ అండి, మనకి డిటాచబుల్.
లావెండర్ కలర్లో ఉందండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్ కూడా ఇది.
ఓకే, స్లీవ్స్ కూడా ఇలా డిజైనర్ లాగా ఇచ్చారండి, ఇలా ఉంటుంది.
విత్ బెల్ట్ వచ్చింది ఇది. మనకి నెక్ దగ్గర అంతా కూడా సిల్వర్ వర్క్ వచ్చింది.
ఓకే
కింద కూడా సిల్వర్ జరీ టైప్ ఉంటుంది. మనకి కాంట్రాస్ట్లో ఫ్లేర్ ఉంటుందండి, ఫుల్ ఫ్లేర్ ఉంటుంది ఇలా ఉంటుంది.
ఓకే, 2 లేయర్స్ వచ్చింది. అది కూడా లోపల కూడా మళ్ళీ మళ్ళీ కన్కాన్స్, సాటిన్ మెటీరియల్ అన్నీ వచ్చాయి. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. దసరా బతుకమ్మ కోసం మనకి బ్యూటిఫుల్ కిడ్స్ కలెక్షన్స్ని తీసుకొచ్చామండి. చాలా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో చాలా హ్యూజ్ కలెక్షన్స్. మనకి ఫ్రాక్స్ ఉన్నాయి, లంగా బ్లౌజెస్ లాగా ఉండేవి ఉన్నాయి, కొంచెం డిజైనర్ స్టైల్లో ఉండేవి ఉన్నాయి, వెస్ట్రన్ స్టైల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. సో ఎస్పెషల్లీ బర్త్డేస్కి అలా పెద్ద పెద్ద ఫ్లేర్, పెద్ద డిజైనర్ లుక్ కోసం అయితే మీకు బెస్ట్ ప్రైజెస్లో దొరికే షాప్ ఇక్కడ Little fashions అండి. ఇది వచ్చేసి మనకి Hyderabad road number like KPHB road number 2, మనకి KPHB metro స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. పైన 1st ఫ్లోర్లో ఉంటుంది. దగ్గరలో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. మనకి 6 months babies దగ్గర నుంచి కూడా అప్ టు ఈసారి 14 to 16 years babies అమ్మాయిలకి కావాల్సిన చాలా రకాల కలెక్షన్స్, ఫెస్టివ్ వేర్ కలెక్షన్స్ని తీసుకొచ్చాము. చూడండి, రియల్లీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. అలాగే మనకి ప్రీవియస్గా ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇచ్చారు. ఆ లక్కీ విన్నర్ని ఇక్కడ నేను మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తాను. అలాగే ఈ వీడియో కూడా ఒక మంచి డ్రెస్ని మనకి గివ్ అవేగా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి మీకు ఈ కలెక్షన్స్ అన్నీ ఎలా అనిపించాయి అనేది మీ మాటల్లో కామెంట్ చేసి తెలియజేయండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ ప్రతీష.
హాయ్ అండి.
సో పండగ కలెక్షన్స్ వచ్చేసాయి.
దసరా ఫెస్టివ్ కలెక్షన్ అంతా వచ్చిందండి.
ఓకే, సో ఫస్ట్ అయితే చిన్న బేబీస్తో స్టార్ట్ చేద్దాము. ఇది ఎన్ని ఇయర్స్ పాపదిరా?
ఇవి మనకి 6 months to 2 to 3 years వరకు సైజెస్ ఉన్నాయండి ఇందులో.
ఓకే, సో ఇదైతే బాగా ట్రెండింగ్ అండి చిన్నపిల్లలకి. 6 months నుంచి 3 years దాకా ఉన్నాయి. ఒకటి ప్రైస్ ఎంతరా?
ఇది 890 అండి.
ఓకే, సైజ్ పెరిగే కొద్దీ కొంచెం ప్రైస్ మారుతుంది, ఒక 100 రూపీస్. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. మనకి ఎథ్నిక్ ఉంటాయి, వెస్ట్రన్ కూడా ఉంటాయి.
కలర్స్
ఓకే, కలర్స్ కూడా ఉంటాయి దాంట్లో.
కూడా ఉంటాయి.
ఓకేరా, ఈ మోడల్లో మనకి ఈ అదర్ 2 కలర్స్ కూడా ఉన్నాయండి. ఎల్లో అండ్ బ్లూ కూడా ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ ఇవ్వండి, తను సెండ్ చేస్తారు. కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. సో ఇది క్రష్డ్ మెటీరియల్.
క్రషెడ్ మెటీరియల్ అండి, ప్రింటెడ్ వస్తుంది. మనకి ఇక్కడంతా కూడా యోక్ పార్ట్ దగ్గర మొత్తం కూడా వర్క్ వచ్చింది. థ్రెడ్ వర్క్ మీద సీక్వెన్స్ ఇచ్చారు.
మనకి ఇలాగ ఫ్రిల్స్ లాగా వచ్చింది. కిందంతా కూడా క్రష్డ్లో ప్రింటెడ్ వస్తుంది.
ఓకే
పఫ్ హ్యాండ్స్ తీసుకున్నారు వీటికి.
ఓకే.
ఇది కూడా ఓన్లీ 890 అండి ప్రైస్. దీంట్లో కూడా మనకి 4 కలర్స్ ఉన్నాయి.
సో యా, మంచి రెడ్ పింక్ అండి, గ్రీన్, బ్లూ అండ్ ఇది మనకి magenta.
Price only 890 అండి ఇది.
Okay
Sizes 6 months to 3 years వరకు అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే ఓకే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రాకే లంగా జాకెట్ లాగా ఉంటుంది.
ఎథ్నిక్లో అండి, పట్టు టైప్ ఫెస్టివల్స్కి బాగుంటాయి ఇవన్నీ కూడా. క్రషెడ్ ఫ్యాబ్రిక్లోనే ఉంది ఇది కూడా. మనకి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ కూడా పింక్ కలర్లోనే తీసుకున్నారు. విత్ మ్యాంగో బుటీస్ లాగా వస్తుంది. ఇది ఓన్లీ 890 అండి price. Sizes 6 months to 3 years వరకు ఉంది.
సో నెక్స్ట్ ఫ్రాకే అండి. ఇది కూడా లంగా బ్లౌజ్ లాగా లుక్. ఇదంతా కూడా బీడ్ వర్క్, ఎలిఫెంట్ వర్క్ ఇది ఇచ్చారు. సో ఇలా టాజిల్స్ ఇచ్చారండి. ఇలా పైతానీ స్టైల్ బార్డర్ తీసుకున్నారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి బార్డర్ ఇలాగే ఉంటుందండి, పఫీ స్లీవ్స్తో. దీని ప్రైస్ రా?
ఇది ఓన్లీ 999 అండి. సైజెస్ అన్నీ same 6 months to 3 years.
Okay, 3 years బేబీకి అయితే ప్రైస్ ఎంత ఇద్దరా?
ఒక 100 ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే
ఏవైనా అంటే స్మాల్ సైజెస్ కంటే కూడా ఒక అందులో బిగ్ సైజ్కి ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది ఏదైనా.
ఓకే. నారాయణపేట సిల్క్ అండి. యా, చెప్పరా.
ఇది కూడా అంతే అండి. మనకి ఇక్కడ గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో వచ్చింది. నారాయణపేట డిజైన్ లానే ఉంటుంది. ఇది ఓన్లీ 999 అండి. 6 months to 3 years వరకు ఉంది ఇందులో కూడా.
ఓకే
ఇది ఇంకొక మోడల్ అండి.
ఓకే. సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ వచ్చిందండి. ఇదంతా కూడా మనకి బీడ్ వర్క్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇలా టాజిల్స్ క్రష్డ్ మెటీరియల్తో బార్డర్తో వచ్చింది. సో దీని ప్రైస్ రా?
ఇది కూడా ఓన్లీ 999.
999. ఏ సైజ్ దాకా ఉంటుంది?
6 months to 3 years వరకు ఉన్నాయండి ఇందులో.
ఓకేరా.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. విత్ బెల్ట్ వచ్చింది ఇది. మనకి నెక్ దగ్గర అంతా కూడా సిల్వర్ వర్క్ వచ్చింది.
ఓకే
కింద కూడా సిల్వర్ జెరీ టైప్ ఉంటుంది మనకి కాంట్రాస్ట్లో.
Okay
purple and green colour కాంబినేషన్లో ఉంది. ఇది ఓన్లీ 999. ఇది కూడా 6 months to 3 years వరకు ఉంది.
ఓకే. సో ఇదంతా కర్దానా అండ్ ఇలా మంచి బీడ్ రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. చిన్న క్యూట్గా ఉంది, ఇలా టాజల్తో ఇచ్చారు. దీని ప్రైస్ రా?
ఇది కూడా ఓన్లీ 999 అండి.
999. 6 months నుంచి 3 years దాకా దొరుకుతాయి ఇవన్నీ మీకు. సో
ఇది ఇంకొక ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి మెరూన్ విత్ గ్రీన్ ఉంది. ఇది కూడా ఇట్లా ఫ్రిల్స్ లాగా వస్తుంది. సేమ్ మనకి లంగా బ్లౌజ్ టైప్లోనే ఉంటుంది. 999 అండి ప్రైస్. 6 months to 3 years వరకు ఉంది.
ఓకే.
ఇది కూడా ఇంకొక traditional colour combination, green with yellow వచ్చిందండి. ఇది కూడా మనకి ఇక్కడ మొత్తం జెరీ వర్క్ లాగా వస్తుంది. విత్ పఫ్ హ్యాండ్స్ వచ్చింది.
స్ప్రింగ్ వర్క్ అది ఇచ్చేసరికి బాగా హైలైట్ అయిందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. 6 months to 3 years.
6 months to 3 years అండి.
ప్రైస్ రా?
ప్రైస్ ఓన్లీ 999 అండి.
బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇలా మంచి ఫ్రిల్, చాలా ఫ్లేర్ వస్తుంది కదరా దీనికి.
ఫ్లేర్ ఉంటుందండి, ఫుల్ ఫ్లేర్ ఉంటుంది ఇలా ఉంటుంది.
ఓకే, 2 లేయర్స్ వచ్చింది. అది కూడా లోపల కూడా మళ్ళీ మళ్ళీ కన్కాన్స్, సాటిన్ మెటీరియల్ అన్నీ వచ్చాయి. Soft netted.
Soft net ఉంటుందండి. మళ్ళీ పిల్లలకి ఏం డిస్కంఫర్ట్ ఉండదు. లోపల కాటన్ లైనింగే ఉంటుంది. ఇది ప్యాటర్న్ వచ్చి మనకి నెక్ దగ్గర ఎలా వస్తుంది, స్లీవ్లెస్ ఉంటుందండి. ఇక్కడ కూడా మనకి ఇట్లా బెల్ట్ లాగా వస్తుంది సీక్వెన్స్ వర్క్తో.
Okay,
Light and dark colour combination వస్తుంది. ఇది ఓన్లీ 999 అండి ప్రైస్ ఇది కూడా.
999 మనకి ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ తోటే వచ్చిందండి. ఈ ప్యాటర్న్ కూడా బాగుంటుంది పిల్లలకి వేసినప్పుడు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కదా?
ఇందులో 3 కలర్స్ ఉన్నాయండి మొత్తం.
ఓకే ఓకే, సో అన్నీ కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే light and dark colour combinations లాగా సెట్ చేశారండి.
మనకి ఇది ఒక కలర్.
ఈ 3 కలర్స్ ఉన్నాయి 999 రేంజ్లో. సైజ్ రా?
6 months to 3 years అండి ఇవన్నీ.
ఓకే
ఇది ఇంకొక పార్టీ వేర్ ఫ్రాక్ అండి. ఇప్పుడు పార్టీ వేర్ కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి 6 months to 6 years వరకు ఉంటాయి సైజెస్.
ఓకే
ఇది peach colour and white colour కాంబినేషన్లో వచ్చిందండి. ఇట్లా 3 రోజ్ ఫ్రిల్స్ వచ్చాయి మనకి. ఇక్కడ రోజ్ లాగా ఇలా డిజైన్ చేశారు. ఇది ఓన్లీ 1450 అండి ప్రైస్. 6 months to 6 years వరకు ఉంది.
ఓకే, సో హెవీ ఫ్లేర్, బర్త్డేకి పెద్ద పెద్ద పార్టీస్కి బాగుంటుందండి. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్. సో ఇదంతా కూడా క్రష్డ్ మెటీరియల్ కదరా?
క్రష్ టైపే వస్తుందండి.
Satin క్రష్డ్. ఓకే
కింద మనకి హెవీగా వస్తుంది, ఫుల్ ఫ్రిల్స్ వస్తాయి. 3 రోజ్ ఇచ్చారు.
okay,
heavy party wear frock లాగా ఉంటుందండి. బర్త్డేస్కి అలా బాగుంటుంది. ఇందులో కూడా 6 months to 6 years వరకు అవైలబుల్గా ఉందండి.
ప్రైస్ రా?
ప్రైస్ స్టార్టింగ్ సైజ్ అయితే 1650 ఉంటుందండి. లాస్ట్ సైజ్కి మనకి 1850 వరకు వస్తుంది.
సో ఇది చూడండి ఎంత స్టిచ్చింగ్ ఉందో దీంట్లో, చాలా ఉన్నాయండి. మనకి ఫ్లేరు లైట్ వెయిట్ వచ్చింది, మళ్ళీ బాగుంది. కలర్స్ ఉంటాయా ఇందులో?
కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో.
ఓకే,
మనకి ఇది ఒకటి మంచి ఇంగ్లీష్ కలర్ లాగా ఉంటుంది. లావెండర్లో ఒక షేడ్ ఉంది.
సో ఇందులో కూడా మనకి 3 years దాకా దొరుకుతుంది, 6 years వరకు.
6 years వరకు ఉందండి. 6 months to 6 years అన్నీ.
ఓకే, ఈ 2 కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది కూడా సేమ్ ప్యాటర్న్ వైన్ కలర్లో కూడా ఉందండి. Same
Okay, previous video little fashions నుంచి లక్కీ విన్నర్ ఎవరనేది ఇక్కడ నేను మీతో అనౌన్స్ చేస్తున్నాను. సింధు యోధా అని మెయిల్ ఐడి నుంచి వచ్చిందండి. సో తను లక్కీ విన్నర్. ఈ వీడియో కూడా ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు ఎలా అనిపించా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి డిజైనర్ అండి. యా, సో ఇది వచ్చేసి ఇలా మంచి
లావెండర్ కలర్లో ఉందండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్ కూడా ఇది.
ఓకే, స్లీవ్స్ కూడా ఇలా డిజైనర్ లాగా ఇచ్చారండి. ఇలా ఉంటుంది మనకి, ఎలా అంటే అలా వచ్చేస్తుంది అనమాట. చాలా క్యూట్ ఉంది డ్రెస్ అయితే. అండ్ చాలా లైట్ వెయిట్ అండి, జస్ట్ గ్రామ్స్లో ఉంది వెయిట్ అనేది. బేబీస్కి కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. ఇందులో కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉన్నాయండి ఇందులో. మనకి lavender and Rama green colour 2 colours వచ్చాయి ఇందులో.
రెండు కూడా మంచి ఫాస్ట్ కలర్సే వచ్చాయండి. సో ఇది సైజెస్ అండ్ ప్రైస్ రా?
ఇది సైజ్ మనకి 6 months to 6 years వరకు ఉంటాయండి ఫ్రాక్స్ అన్నీ కూడా. ప్రైస్ 2000 అండి ఇది.
ఓకే, చాలా బాగుందండి.
ఓన్లీ 2000.
మంచి డిజైనర్ లుక్తో ఫోటోషూట్స్కి దానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి. 2 కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ చూస్తున్నాము. ఇది డిటాచబుల్ ష్రగ్తో వస్తుంది, చిన్నది. యా, ఇలా మంచి వైట్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఇలా మనకి ఇది లేయర్ లేయర్గా వచ్చిందండి. టోటల్ 4 లేయర్స్ ఇచ్చారు. చాలా ఫ్లేర్ ఉంది, బట్ స్టిల్ లైట్ వెయిట్. ఇది ష్రగ్ అండి, మనకి డిటాచబుల్ ఉంటుంది.
ఇది కూడా సేమ్ అండి, 6 months to 6 years వరకు ఉంది సైజెస్. Price only 1650.
Okay,
ఇది ఇంకొక ఫ్రాక్ అండి, చాలా క్యూట్గా ఉంది అండ్ సాఫ్ట్ నెట్టెడ్లో వస్తుందండి. యూనికార్న్ థీమ్లా ఉంటుంది.
యా,
సాఫ్ట్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇస్తారు. మనకి హ్యాండ్స్కి కూడా ఇలా ఫ్రిల్ డిజైనే వస్తుంది.
ఓకే
కిందంతా కూడా ఫుల్ రోస్, ఒక 6-7 రోస్ ఆఫ్ ఫ్రిల్స్ లాగా ఇలా ఉంటాయి. ఇది మనకి 6 months to 4 years వరకే ఉందండి ఫ్రాక్.
ఓకే.
ఇది ఓన్లీ 1890 అండి ప్రైస్.
కానీ ఇది చాలా ఎక్సలెంట్ ఉందండి. యూనికార్న్ థీమ్తో పిల్లలు చాలా లైక్ చేస్తున్నారు. ఫొటోస్కి దానికి కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఇంకా ఇందాకటి వాటికంటే సాఫ్ట్ నెట్ అనమాట.
ఇది ఇంకొకటి అండి. ఇది కూడా మనకి light onion, dark onion colour, onion pink కలర్లో వచ్చింది. ఫుల్ హెవీగా ఉంది ఇది కూడా.
ఓకే
మనకి కిందంతా కూడా ఇలా ఫుల్గా ఫ్రిల్స్ వచ్చాయి, ఫ్రిల్స్తో డిజైన్ చేశారు. పైన వచ్చి మనకి ఇలా పర్ల్ వర్క్ వస్తుంది.
ఓకే. సో ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇంత హెవీగానే ఉంది వర్క్ అనమాట. మంచి లైట్ వెయిట్లోనే ఉంది. ప్రైస్ అమ్మా?
ఇది కూడా 6 months to 6 years వరకు సైజెస్ ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ 1850 అండి.
ఓకే. సో ఇది కూడా చాలా క్యూట్, సూపర్ క్యూట్ అండి. సో ఇప్పుడు ఇది ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట. అలాంటి మెటీరియల్ 3 లేయర్స్తో ఇచ్చి ఇదంతా కూడా లావెండర్ ఫ్లవర్స్ లాగా కనిపించేలాగా చాలా మంచి డిజైనర్ అవుట్లుక్ ఇచ్చారండి. సో ఇది ప్రైస్ రా?
ఇది 1850 అండి ప్రైస్.
1850. కంప్లీట్లీ డిజైనర్ లుక్తో ఉందండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి డిజైన్ వచ్చింది. So white and gold colour కాంబినేషన్లో ఇలా పెద్ద ఫ్రాక్ అండి. చాలా క్యూట్ ఉంది. దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ఇది ఓన్లీ 1450 అండి.
1450. ఓకే ఓకే.
6 months to 6 years వరకు ఉంది.
చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ ఇది కూడా. ఓకే
ఇవన్నీ ఇప్పుడు చూసినవన్నీ షార్ట్ ఫ్రాక్స్ అండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్. ఇవేంటంటే మనకి ఫుల్ లెంత్ వస్తాయి.
ఓకే
ఇవి కూడా మనకి 2 to 8 years వరకు ఉంటుందండి ఇందులో.
ఓకేరా.
ఇది వచ్చి మనకి 3/4 హ్యాండ్స్ లాగా వస్తుంది. మొత్తం వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద షిమ్మర్ వర్క్ లాగా వస్తుంది.
Okay
కిందంతా కూడా మనకి రోజ్ ఇట్లా ఫ్రిల్స్ వస్తాయి.
ఓకే
ఇది కూడా 2 to 8 years వరకు ఉందండి.
okay. Price?
Price 2100.
Okay. So softy material అండి. చాలా పెద్ద ఫ్రిల్ తోటి లైట్ వెయిట్లో వచ్చింది. Trendy colour and trendy sleeves ఇచ్చారు. బలూన్ స్టైల్ ఇలా ఫ్రిల్లెడ్ స్లీవ్స్ తీసుకున్నారండి. ఓకే. సో ఇదంతా కూడా మనకి ఇలా ఫ్లవర్ వర్క్ తోటి వచ్చింది. సో ఇది ప్రైస్ ఎంత ఉంటుందిరా?
ఇది 1850 అండి ప్రైస్.
1850. లాంగ్ ఫ్రాక్ ఎన్ని ఇయర్స్ బేబీకి వస్తుంది ఇది?
ఇది 2 to 8 years వరకు వస్తుందండి.
ఓకే. సో ఫ్రంట్ బ్యాక్ మనకి అంతే హెవీగా వచ్చిందండి. చాలా అందంగా ఉంది డ్రెస్ అయితే.
ఇది కూడా అంతే అండి, సేమ్ సైజెస్ మనకి 2 to 8 years వరకు ఉంది. మంచి పింక్ కలర్లో ఉంటుందండి. డార్క్ పింక్లో ఒక షేడ్లో ఉంటుంది. మనకి ఇక్కడంతా కూడా ఇలా ఫ్లవర్స్ లాగా డిజైన్ చేశారు. ఇది ఓన్లీ 2100 అండి ప్రైస్. 2 to 8 years వరకు ఉంది.
ఓకే. సో ఇదైతే మనకి ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వచ్చిందండి. ఇలా లేయర్ స్టైల్ అనేది ఇలా హెవియర్ ఫ్రాకే. ఇది కూడా మనకి ఫోటోషూట్స్కి దానికి బాగుంటుందండి. సో బర్త్డే పార్టీస్కి వాటికి బాగుంటుంది. హెవీ ఫ్రిల్డ్ అనమాట. చాలా ఫ్లేర్ ఉందండి మీరు చూస్తే ఇలాగా. ఓకే. లోపల క్యాన్స్ అవన్నీ కూడా ఇచ్చారు. మనం కస్టమైజ్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది దీనికి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇదేంట్రా ఫ్యాబ్రిక్?
ఫ్యాబ్రిక్ వెల్వెట్ టైపే ఉండి షిమ్మర్ది థ్రెడ్ వచ్చిందండి. థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది.
యా. ఓకే. సో దీని ప్రైస్ రా?
ఇది ఓన్లీ 1650 అండి. 2 to 8 years వరకు ఉంది.
ఓకే.
ఇప్పుడు ఎథ్నిక్ వేర్లో మనం కొంచెం పెద్ద సైజెస్లో కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ చూసిన దాంట్లో ఇవి ఏంటంటే మనకి 3 to 10 years వరకు ఉందండి ఈ కలెక్షన్ అంతా కూడా. ఇది ఇదేంటంటే విత్ పఫ్ హ్యాండ్స్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చిందండి. మనకి ఇలాగా బార్డర్ వచ్చి కంచి బార్డర్ టైప్ ఉంటుంది.
ఓకే
సెమీ సిల్క్లో టిష్యూ సిల్క్ లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఓన్లీ 1250 అండి ప్రైస్.
ఓకే.
దీనికి దుప్పటా కూడా వస్తుంది.
సో ఇలా దుపట్టాతో సహా వచ్చిందండి. లైక్ చేస్తారు పిల్లలు. విత్ హిప్ బెల్ట్ కూడా ఉంది. కొత్త ప్యాటర్న్ అని చెప్పాలి. ఇందులో ఇంకొక కలర్,
ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి మనకి, pink and green 2 colours ఉన్నాయి. Only 1250. Sizes 3 to 10 years వరకు ఉందండి.
బేస్ కలర్ సేమ్, కింద మంచి బార్డర్ వచ్చిందండి. ఎథ్నిక్ స్టైల్లోనే ఇంకొకటి కొంచెం పెద్ద పిల్లలకి ఇది.
3 to 10 years అండి. ఇవన్నీ సైజెస్ 3 to 10 years. ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. ఇది విత్ పఫ్ హ్యాండ్స్ వచ్చినాయి. మనకి ఏంటంటే ఇక్కడ గ్రీన్ కలర్తో మగ్గం వర్క్ లాగా వచ్చిందండి. ఇదంతా కూడా కాపర్ జరీ స్టైల్లో ఉంటుంది.
ఓకే
ఇక్కడ మనకి కింద స్కర్ట్ పార్ట్ దగ్గర వచ్చి సిల్క్ విత్ పింక్ బార్డర్ వస్తుంది. ఇది ఓన్లీ 1450 అండి price.
okay
Sizes 3 to 10 years వరకు ఉన్నాయి.
ఓకే.
ఇది ఇంకొక ఫ్రాక్ అండి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్సే. లాంగ్ ఫ్రాక్స్ అటాచ్డ్ వస్తాయండి.
ఓకే.
ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. ఇక్కడంతా నెక్ దగ్గర మంచి నీట్ మగ్గం వర్క్ లాగా వచ్చింది. ఇక్కడ ఏంటంటే పికాక్స్తో వర్క్ వచ్చింది అండ్ పఫ్ హ్యాండ్స్ వచ్చినాయి. అండ్ Contrast మనకి pink with yellow colour border తీసుకున్నారు.
Okay.
ఇక్కడ ఏంటంటే
లైనింగ్ కూడా ఉందండి. ఓకే
ఓన్లీ 1450 అండి. 3 to 10 years వరకు ఉన్నాయి సైజెస్.
ఓకే.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్లోనే మనకి ఇలా బటర్ఫ్లై స్లీవ్స్ లాగా వచ్చింది దీనికి.
ఓకే
ఇక్కడ హిప్ దగ్గర హిప్ బెల్ట్ లాగా ఇలాగా వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా కొంచెం వర్క్ వస్తుంది.
ఓకే.
మనకి స్కర్ట్ పార్ట్ దగ్గర ఏంటంటే ప్రింటెడ్ డిజైన్లో వస్తుంది. కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ వస్తుంది.
Okay.
పింక్లోనే ఉంటుందండి బార్డర్ కూడా. ఇది ఓన్లీ 1450 అండి ప్రైస్. 3 to 10 years వరకు ఉన్నాయి.
ఓకే. బ్యూటిఫుల్ కలర్ అండి. ఇందాకటి స్టైలే మనకి ఇదైతే బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది మనం ఇట్లా ఓపెన్ చేసుకొని షోల్డర్ ఎంత కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఒక మగ్గం వర్క్ బంచ్ ఇచ్చి హిప్ బెల్ట్ కూడా అటాచ్డ్ ఇచ్చేసారు. ఇదంతా crusher material with sequence work అండి. లైట్ వెయిట్ ఉంటుంది, మనకి చాలా ఫ్లేయర్ ఉంటుంది అనమాట. లోపల కూడా ఇలా క్యాన్కాన్స్ అవన్నీ కూడా ఇస్తారు. కలర్ కూడా బాగుందండి. మంచి పండుగ డ్రెస్. ప్రైజ్నా?
ఇది ఓన్లీ 1450 అండి. ఇది కూడా 3 to 10 years వరకు ఉంది.
ఓకే
మనకి బిగ్ సైజెస్కి ఒక 100 ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే.
100 150 ఎక్స్ట్రా ఉంటుంది.
అలాంటి మోడల్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుందండి. మనకి గ్రీన్ కలర్లో వచ్చింది. డార్క్ గ్రీన్లో మనకి వైట్ వస్తుంది కాంబినేషన్.
ఓకే. సో ఇలా ఇది షోల్డర్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చిన మగ్గం వర్క్ కూడా చాలా బాగుందండి. స్ప్రింగ్ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చారు, బీడ్ వర్క్ ఇచ్చారు. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్. సో ఇలా టాజిల్స్తో వచ్చింది. దీని ప్రైస్నా?
ఇది ఓన్లీ 1450 అండి.
ఓకే. ప్రతి ఫ్రాక్కి కూడా మనకి ఇలా డోరీస్ అయితే ఉంటాయండి, సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్. ఓకే. లంగా ఇది ఫ్రాకేనా?
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి. సేమ్ లంగా బ్లౌజ్ టైప్లోనే ఉంటుంది. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చింది దీనికి.
యా, ఇలా పెద్ద, చాలా పెద్ద బార్డర్ ఇచ్చారు.
ఓకే
ఇది కూడా 1450 అండి ప్రైస్. మనకి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది యోక్ పార్ట్ దగ్గర.
ఓకే
ఇది ఓన్లీ 1450. సైజెస్ 3 to 10 years అండి.
ఓకే. ఇది కొంచెం సిల్క్ మెటీరియల్ లాగా ఇచ్చారండి. ఇది కూడా ఫ్రాకే, మనకి లంగా బ్లౌజ్ లాగే ఇలా అటాచ్డ్ కాకుండా డిటాచబుల్ హిప్ బెల్ట్. ఇదంతా స్టోన్ వర్క్, బీడ్ వర్క్ ఇచ్చారు. మెటీరియల్ చాలా బాగుంది, కొంచెం కొత్త ప్యాటర్న్ అని చెప్పాలి. పెద్ద బార్డర్ తోటే వచ్చిందండి. సో దీని ప్రైస్ రా?
ఇది కూడా ఓన్లీ 1450 అండి price.
Okay
Sizes 3 to 10 years వరకు ఉన్నాయి.
ఓకే. లోనే ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. మన మామ్స్కి చాలా మందికి ఉండొచ్చు ఇది. సో ఇలాంటిది ఒకటి తీసేసుకుంటే మామ్ అండ్ డాడీ డ్రెస్ లాగా వేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ బీడ్ కర్దనా వర్క్తో వచ్చింది. ఫ్రాకే కానీ మనకి ఇలా లంగా జాకెట్ లాగా కనిపిస్తుంది. ప్రైస్ రా?
ఇది ప్రైస్ ఓన్లీ 1450 అండి.
ఓకే ఓకే.
3 to 10 years వరకు ఉంది.
సో ఇది ఇంకొంచెం కొత్తగా వచ్చిన ప్యాటర్న్ అని చెప్పాలండి. బాగా ట్రెండింగ్లో ఉండే డిజైన్. ఇలా ప్రింటెడ్ మెటీరియల్, పెద్ద బార్డర్ తోటి వచ్చింది. కలర్ కూడా సూపర్ ఉందండి. ఇదంతా ఫ్రిల్.
ఇవన్నీ పెద్ద సైజెస్ అండి. ఇంతకుముందు ఎక్కువ 10 ఇయర్స్ వరకే చూపించేది కదా, ఇదేంటంటే మనకి 10 to 12 years వరకు ఉన్నాయండి. 12, 14 ఇయర్స్ వరకు ఉన్నాయి ఇందులో.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా బిగ్ సైజెస్ అండి. ఇప్పుడు అన్ని 10 to 14 years సైజెస్లో చూపిస్తున్నాం ఇవి.
ఓకే. సో దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ఇది ఓన్లీ 1650 అండి.
1650. ఓకే
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి.
ఓకే
సైజెస్ మనకి 10 to 14 years వరకు ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే. దుపట్టా వచ్చిందా?
దుపట్టా అండ్ హిప్ బెల్ట్ కూడా వస్తుందండి.
ఓకే. సో దుపట్టా కూడా మంచి దుపట్టా ఇచ్చారండి, ఇలా బార్డర్ తోటి చక్కగా. And
ఇందులో ఏంటంటే 34 to 40 sizes వరకు ఉన్నాయండి మనకి.
34 to 40 sizes, పెద్ద హిప్ బెల్ట్, లాంగ్ ఫ్రాక్ పిల్లలు చాలా లైక్ చేస్తారండి. ఓకే, ప్రైస్ రా?
ఓన్లీ 1650 అండి.
1650. ఓకే, ఇది బీడ్ వర్క్ అది కూడా ఇచ్చారండి. సో ఇది ఇంకొక ప్రింటెడ్ మెటీరియల్తో చేశారు. కింద మీరు చూస్తే మంచి కంచి స్టైల్ బార్డర్ తీసుకున్నారు. ఇదంతా బ్యూటిఫుల్ ప్రింట్ ఇచ్చి డిటాచబుల్ హిప్ బెల్ట్ ఇచ్చి ఇక్కడంతా స్టోన్ బీడ్ కర్దానా వర్క్ తోటి వచ్చిందండి. పఫీ స్లీవ్స్, హిప్ బెల్ట్ మనం వేరే వాటికి కూడా వాడేయచ్చు. సో దీని ప్రైస్ రా?
ఇది 1750 అండి. 10 to 14 years వరకు ఉందండి.
1750.
34 to 40 size.
Okay. So next వచ్చేసి ఇది కూడా మంచి ఫెస్టివ్ డ్రెస్ అండి. జార్జెట్ మెటీరియల్తో వచ్చింది. ఓకే, ఇది దుపట్టా లాగానా?
దుపట్టా లాగా వస్తుందండి, అటాచ్డ్ ఉంటుంది.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ అండి ఇది కూడా. మనకి ఇదంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది. థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్ వస్తుంది. మనకి బార్డర్ మీద కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. ఈ Dupatta style లాగా ఉంటుందండి ఇది.
stone work.
With hip belt ఇచ్చారు.
Okay, hip belt detachable.
ఇది
ఇది వచ్చేసి మనకి ఇలా మంచి వర్క్ తోటి వచ్చింది. ఇదంతా కూడా స్టోన్ వర్క్.
విత్ దుప్పటా వస్తుందండి. దుప్పటా అండ్ ప్యాంట్ కూడా వస్తుంది దీనికి.
ఓకే,
ఇవన్నీ కూడా 34 to 40 sizes అండి. 16 ఇయర్స్ పిల్లల వరకు కూడా వస్తాయి. 10 to 16 years kids వరకు వస్తుంది.
ప్రైస్ రా?
ఇది ఓన్లీ 1650 అండి. మనకి ఇందులో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే. మనం మెరూన్ ఒకటి ఓపెన్ చేసామండి. ఇది కొంచెం వైనా, ఏం కలర్ ఇది?
వైన్ కలర్ అండి.
ఓకే,
వైన్ గ్రీన్ కలర్ ఉంది, అలాగే బ్లూ కలర్ కూడా ఉంది.
4 కలర్స్ ఉన్నాయి. బాగుంది డ్రెస్, బాగుంది. డెఫినెట్గా లైక్ చేస్తారండి పిల్లలైతే. సో ఇవే కాకుండా మరిన్ని అప్డేటెడ్ కలెక్షన్స్ కోసం మీరు షాప్ని విజిట్ చేయండి. Thank you for watching and happy shopping friends.